క్షీరసాగర మథనం జరిగేటప్పుడు హలాహలం, అమృతం మొదలగున్నవి వచ్చాయి. మహాదేవుడు హాలాహలాన్ని లోకాన్ని రక్షించడం కోసం తీసుకున్నారు. అమృతాన్ని అసురులు మోసం చేత తీసుకుని వెళ్తుంటే శ్రీహరి మోహిని రూపంలో వెళ్లి అడ్డగించి అమృతాన్ని దేవతలకు పంచారు. ఇది చూసిన నారదుల వారు, ఎవరైనా మీ మాయలో పడతారేమో కానీ నేను మాత్రం ఎప్పటికీ మీ మాయలో పడనని చెప్పారు. దానికి శ్రీహరి చిరునవ్వుతో, నారద మునీంద్ర, నాకు దాహంగా ఉంది, నా కోసం కొంచెం నీళ్లు తీసుకుని రండి అని చెప్పి పంపారు. నారదుల వారు నది వద్దకు వెళ్లి నీటిని తాకగానే అందమైన స్త్రీగా మారిపోయారు. అటుగా వెళ్లిన మహారాజు ఆమెను చూసి ప్రేమించి వివాహం చేసుకున్నారు. వారి ప్రేమకు గుర్తుగా 60 మంది పిల్లలు జన్మించారు. కాలం వారికి సంతోషంగా గడుస్తుంది. ఒకరోజు శ్రీ మహావిష్ణువు సృష్టించిన తుఫాను వరదగా మారి ఆ రాజ్యము, రాజు, ఆ పిల్లలందరూ వరదలో కొట్టుకుపోయే విధంగా చేశారు. ఆ నీటిని నారదుల వారిని తాకగానే వాళ్ళు పూర్వస్థితికి వచ్చారు. అప్పుడు శ్రీహరిని గట్టిగా పిలవగా శ్రీహరి వచ్చి అతనిని రక్షించి, నారద మునీంద్ర, నాకు తెస్తానన్న నీళ్ళు ఏవి అని అడిగారు. స్వామి, అక్కడ నా పిల్లలు మునిగిపోతుంటే మీకు నీళ్లు కావాలా అని. నారద, నీవు నా మాయలో ఎప్పటికీ పడవని చెప్పావు, కానీ నీవే నా మాయలో పడ్డావు. నారదుల వారు దుఃఖితులయ్యారు. నీ తల్లి మనసు నేను అర్థం చేసుకున్నాను. నీ 60 మంది పిల్లల పేర్లతో 60 సంవత్సరాలు ఉంటాయని వరం ఇస్తున్నాను. అవే మనం ఇప్పుడు జరుపుకుంటున్న ఈ క్రోధినామ సంవత్సరం, శుభకృత్ సంవత్సరం, విశ్వవసునామ సంవత్సరం. ఉగాది అంటే సంవత్సరం ఆరంభం. మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ శ్రీ విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు.